జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SrinivasaRaju astrology YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మేషరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని వివరణ తెలియపరచడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రేమికులలో ఒక మూడు అంశాలని మనం పరిశీలనలో తీసుకొని, అంటే గతంలో మనం కొన్ని చేసినటువంటి వీడియోల్లో రాశి ఫలాలను బట్టి ఆ ప్రేమకు ఎలా ఉంటుందనే దాని గురించి మనం వివరణ తెలియపరిచేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం అయినటువంటి నూతన సంవత్సరంలో ఇటు రాశి ఫలాలని ఏదైతే మనకు నక్షత్ర ఫలాలు ఉంటాయో ఈ నక్షత్ర ఫలాలని రాశి ఫలాలని కలిపి ఈ రెండు విధాలుగా ఉన్నటువంటి వివరణ సేకరణ చేసి ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ ఈ సంవత్సర కాలంలో ప్రేమికులలో ముఖ్యమైనటువంటి ఒక మూడు అంశాలని, అంటే మొదటగా గతంలో విడిపోయినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందనే అంశం ఒకటి. తర్వాత ఏదైతే ఇష్టపడి ప్రేమాభిమానంగా ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరంలో వివాహాలు జరిగే అవకాశం, ప్రేమ పెళ్లిళ్ళు జరిగే అవకాశం ఉంటుందనేది రెండోది. మూడోది, నూతనంగా అంటే వివాహంలో ఏదైతే ప్రేమికుల్లో వివాహానికి సంబంధించిన అంశాల గురించి చర్చించడం కానీ, ప్రేమలో ప్రస్తుతం ఉన్నటువంటి వారికి కానీ ఈ సంవత్సర కాలం ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ అంశాల మీద ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. అయితే మనకి ఇరవై తొమ్మిది మార్చి వరకు మనకు క్రోధినామ సంవత్సరం ఉంటుంది. తర్వాత ముప్పయో తారీఖు ఉగాది నుండి మనకు శ్రీ విశ్వసనామ సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియోలో ముఖ్యంగా మీరు చివరి వరకు చూడగలిగితే నేను చెప్పేటటువంటి అంశాలు కూడా పూర్తిగా మీకు అర్థమయ్యేదానికి కూడా వీలుగా ఉంటుంది. అశ్విని నక్షత్రము నాలుగు పాదాలు కలిగిన వారు, భరణి నక్షత్రము నాలుగు పాదాలు కలిగిన వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదం కలిగినటువంటి వారు మనం మేషరాశిగా పరిగణనలో తీసుకుంటాము. కానీ ఈ సంవత్సర కాలంలో ప్రేమికులకు సంబంధించి ముందుగా ఏదైతే ప్రజెంటు గత కొంతకాలం క్రితము కొన్ని వ్యక్తిగత సమస్యల వలన, ప్రేమికుల మధ్య జరిగినటువంటి కొన్ని ఇబ్బందుల కారణం వలన, కుటుంబ పరిస్థితుల వలన విడిపోయినటువంటి వారు ఒకరు వారి నుంచి దూరమైనప్పటికీ వారి మీద ఇష్టం ఉన్నటువంటి వారు కొన్ని నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఎదురు చూసేటటువంటి వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాము.
ఇరువురు మధ్య ప్రేమ మొదలైన తర్వాత ఇరువురిలో ఇద్దరికి ఒకరికొకరికి సంబంధం లేకుండా ఇద్దరికి మనసులో ఉన్నటువంటి ప్రేమాభిమానం దూరం చేసుకుని విడిపోయేది ఉంటే అది వేరుగా ఉంటుంది. కానీ ఒకరు వారి మీద ఎంతో ప్రేమాభిమానం పెంచుకున్న తర్వాత వారితోనే కలిసి జీవించాలని చెప్పి వారితో ఎన్నో విధాలుగా కొంత జీవన విధానాన్ని గడుపుతూ కొంత రిలేషన్లో కూడా ఉంటూ అమ్మా నాన్నలు, కుటుంబ పరిస్థితులు, ఇంటి పరిస్థితులు ఎన్ని సమస్యలు ఉన్నా కానీ వారితోనే కలిసి బ్రతకాలని చెప్పి ఎంతో ముందుకు వచ్చి కూడా వారితో కలిసి చేసినటువంటి స్నేహాలలో, ప్రేమాభిమానంలో మనస్ఫూర్తిగా ఇష్టపడి జీవితాన్ని భాగంగా చూసుకొని జీవితంలో పాలు పంచుకొని బ్రతకాలనుకున్నటువంటి వారిలో కొన్ని పరిస్థితుల్లో కొంతమంది చివరి వరకు కలిసి ఉండి వివాహాలు జరిగేవి కొన్ని ఉంటాయి. కొంతమందికి మధ్యలో ఇరువురు ఇష్టమైన కుటుంబ పరిస్థితుల వల్ల మధ్యలో డ్రాప్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. తర్వాత ఒకరికి ఒకరికి మధ్య పడకుండా వారి వ్యక్తిగత సమస్యల్లో ఇరువురు మధ్య కొన్ని ఇబ్బందులు, విభేదాలు కలగటం వలన మధ్యలో మనస్పర్ధలు అర్థం చేసుకొని ఒకరినొకరిని మధ్య ఈర్ష్య కలుగుతూ కొన్ని ఈగో ప్రాబ్లమ్స్ వల్ల విడిపోయినటువంటి వారిని కొంతమంది చూస్తుంటాము. అలాగా ఏ విధమైనటువంటి సమస్య వల్లైనా ఒకరు దూరం అవటం వలన ఎవరైతే వారిని కలుపుకోవటానికి, దూరమైనటువంటి వారిని తిరిగి కలవటానికి కొన్ని సందర్భాలలో ఫోన్లు చేసినా సమాధానాలు రాకపోవటము, తర్వాత వాళ్ళు మళ్ళా సారీ చెప్పడానికి ప్రయత్నించి వాళ్ళని కలవడానికి ప్రయత్నించినా కుదరకపోవటము, పోను పోను వారిని కలుస్తామన్నటువంటి దారి ఆశ రెండు తగ్గిపోతూ ఇంకా దూరం అవుతారన్నటువంటి బాధలో ఉండి బాధపడేటటువంటి వారు చాలామందిలో కూడా కొంతమంది మమ్మల్ని అడుగుతున్నటువంటి అంశాలు ఏంటంటే, గురువు గారు ఇలా విడిపోయినటువంటి మా జాతకాల్లో కలిసే అవకాశాలు ఉన్నాయా లేవని కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ అటువంటి వారికి ఈ మేషరాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమైనటువంటి విశ్వసనామ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి దూరమైనటువంటి ప్రేమికులలో తిరిగి మరలా ఏదైనా వాళ్ళని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయా, లేదు విడిపోయినటువంటి వారు తిరిగి కలవడానికి ఏదైనా అవకాశం ఉందా అనేటటువంటి ఈ ప్రశ్నను మనం పూర్తిగా పరిశీలించినట్టయితే ఈ సంవత్సర కాలంలో ఏప్రిల్ మాస కాలం నుంచి మే, జూన్, జూలై ఈ మూడు నెలల కాలంలో మాత్రము తప్పకుండా ఎవరైతే ఆ రోజున మీ పరిస్థితి ఏది మాట్లాడలేక నలుగురిలో పడితే నవ్వుల పాలు అవుతామో, ఏం చేయాలో తెలియక, ఎవరికి చెప్పుకోలేక, అర్థం కాక సమస్యని మనసులో ఉంచుకుని అలాగే మౌనంగా ఉండిపోయి ఏదైతే విడిపోయిన సమస్య ఉందో దాన్ని కలుపుకోవడానికి ఈ మూడు నెలల సమయకాలం అనేది మీరు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చాలా చక్కగా మీకు ఉపయోగంలోకి వస్తాయి. దానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా మీకు చక్కగా అనుకూలంగా మారతాయి. కాబట్టి మీరు దూరమైనటువంటి వారిని కలుపుకోవటానికి అంటే ఏదైతే గతంలో కొన్ని ప్రయత్నాలు చేసినా దాంట్లో మనకి ఫలితం రాంది, తిరిగి మరలా మనకు వస్తుందా అనేటటువంటి బాధని మనసులో పెట్టుకోకుండా దానికి సంబంధించిన ప్రయత్నాలు మీరు చేస్తేనే ఈ సమయకాలము, ఈ విశ్వసనామ సంవత్సరంలో కూడా సమయము కాలము ఒకప్పుడు ప్రేమికులను దూరమైన వారిని కాస్త కలిపేటటువంటి యోగంలో ఉంది. కాబట్టి ఈ సమయకాలం ముందు మీరు దూరమైనటువంటి వారిని కలుపుకునే ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే మనకి ప్రతి ఒక సమయానికి కొన్ని చేజారినవి చేదిక్కేవి, కొన్ని చేతిలో ఉన్నవి చేజారేవి, మంచి చెడులను బట్టి కూడా సమయము కాలము కూడా నడుస్తూ ఉంటుంది. అలాగే ఈ సమయకాలంలో మీరు ఏదైతే మీకు దూరమైనటువంటి వారిని దగ్గర చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తారో అవి తప్పకుండా కూడా మీకు మంచి ఫలితాన్ని అందిస్తాయని చెప్పవచ్చు. కాబట్టి మీ స్థితిగతులను చూసుకోండి. అంటే గతంలో వాళ్ళు దూరమైనటువంటి వాళ్ళకి మధ్య మీకు మధ్య ఏ పరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి, అది ఎంతవరకు కలుపుకోవడం కరెక్టు, తర్వాత దాని వలన కుటుంబ పరిస్థితులు వచ్చేటటువంటి సమస్యలు ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకొని దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి. తప్పకుండా దానికి సంబంధించి ఒక మంచి రిజల్ట్ కూడా ఈ సంవత్సర కాలం ముందు మీకు లబ్ధి పొందేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఇక అదే మాదిరిగా కొంతమంది ప్రేమ పెళ్లిళ్ళకు సంబంధించినటువంటి అంశాలు, అంటే రెండో అంశంలో మనం ప్రేమికులకి ప్రేమించినటువంటి వారితో వివాహాలు జరిగేటటువంటి అవకాశం ఏమన్నా ఉందా అనే దాని గురించి మనం పరిశీలనలో చూసినట్టయితే, సహజంగా ఇరువురు మనుషుల మధ్య కలిగేటటువంటి కొంత పరిచయము స్నేహంగా మారటము, స్నేహం కాస్త ప్రేమగా మారటము, ఈ ప్రేమలో ఒక్కొక్కరు ప్రేమించిన తర్వాత వారి ఉద్యోగ స్థితిగతులు తెలియవు, తర్వాత వారి యొక్క అంటే అవతల వారి పరిస్థితి ఏమిటి, వాళ్ళ యొక్క పొజిషన్ ఏమిటి, అలాంటి తెలియని కొన్ని, కొంతమంది కొన్ని రోజుల్లోనే ఆకర్షణ వల్ల ప్రేమించబడేటటువంటి కొన్ని, ఇలా ప్రేమించిన తర్వాత కొంతమంది ఏదైతే పూర్తిగా మంచి చెడుల్ని మెచ్యూరిటీగా ఆలోచించుకోకుండా ఏ విధంగా వారు తోచిన నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాలు తగ్గట్టుగా ఫాలో అవుతూ ఉంటారు. అలా దానివల్ల కొంతమందిలో ఏదైతే మొదటగా ప్రేమ కలుగుతుందో అది కొద్ది రోజుల్లోనే అది ఆగిపోవటము, ఎవరికి వారు సంబంధం లేకుండా పోవటము, తర్వాత దానివల్ల ఇంట్లోనూ కుటుంబంలోనూ సమస్యలు తలెత్తటము, ఇలా కొన్ని ప్రేమలు అలా మధ్యలో ఆగిపోయి కొన్ని ఉంటాయి. కొంతమంది ప్రేమల్లో నెలల తరబడి, సంవత్సరాల తరబడి, ఏళ్ల తరబడి ప్రేమికులుగా ఉండి వాళ్ళ ప్రేమని మెచ్యూరిటీగా ఆలోచన చేస్తూ ఇరువురు ఇష్టపడి ఇరువురు కలిసి బ్రతకాలనుకునేటటువంటి ప్రేమలో తల్లిదండ్రులు చెప్పి ఒప్పించి, పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అంటే ఇటు ఉద్యోగాల పరంగా కొంత సెటిల్ అయ్యాము, మనకి చేసుకునేటటువంటి అర్హత ఉంది, ఇంట్లో వాళ్ళకి చెప్పుకున్నా ఒప్పుకోగలుగుతారు అనేటటువంటి ఈ పరిస్థితి వరకు కూడా వాళ్ళ మనసులో ఉన్న విషయాన్ని ఇంట్లో వాళ్ళు తెలియపరచుకోకుండా మనసులోనే పెట్టుకొని ఆ ఏదైతే ఆ ప్రేమ వివాహం అనేది జరిపించుకోవడానికి వాళ్ళు ఏదైతే కాస్త గ్రౌండ్ వర్క్ చేస్తూ తీరా అక్కడ దాకా వచ్చేసరికి అది ఏ విధంగా రివీల్ చేయాలి, ఎలా చెప్పాలి, ఆ ప్రేమ విషయంలో వివాహానికి సంబంధించింది ఎలా ముందుకు పోవాలో తెలియనటువంటి కన్ఫ్యూజ్ పడేటటువంటి వారు, మరి ఇరువురు ప్రేమికుల మధ్య మా వివాహానికి సంబంధించి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఏదన్నా మేము ఇష్టపడినటువంటి వ్యక్తులతో పెళ్లి చేసుకున్నటువంటి యోగం ఉందా అనేటటువంటి ఈ ప్రశ్నకి, అలాగే మరి ఇరువురు ప్రేమికుల మధ్య వివాహం జరగడానికి కుటుంబంలో పెద్దవాళ్ళ నుంచి కానీ సమస్యలు కానీ, తర్వాత ఈ ప్రేమ వివాహం అనేది ప్రేమ అనేది పెళ్లిగా మారటానికి మరి కుటుంబీకులు సమాజం నుంచి ఏమైనా సమస్యలు వస్తుందా అనేటటువంటి ఈ తరహా సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు అయినటువంటి విశ్వసనామ సంవత్సరంలో చివరి వరకు, అంటే ఏదైతే మనకి ఆగస్టు, సెప్టెంబరు, నవంబరు ఈ మూడు మాసాల వరకు, అంటే ఈ విశ్వసనామ సంవత్సరం ఉగాది నుండి మొదలుకొని ఈ ఏదైతే నవంబర్ వరకు కూడా మీ ప్రేమని వివాహంగా మీరు మార్చుకోవడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా కొంత మీకు అనుకూలంగా మారతాయి. దాని వలన ఎక్కడా కూడా మీరు తొందరపడేటటువంటి విధంగా కాకుండా, ఆలోచన లేనటువంటి విధంగా ముందుకు పోకుండా, మీరు ఏ విషయాన్నైతే కుటుంబీకులకు తెలియపరచాలనుకుంటున్నారో ఆ విషయం వాళ్ళకంటూ ఇంట్లో వాళ్ళకి వాళ్ళకు ఒక మనసులో మీకు వేరే వాళ్ళని ఇచ్చే పలానా సంబంధం చూసి పెళ్లి చేయాలనేటువంటి ఆలోచన వారికి వేరే ఉంటుంది. తీరా మీరు ఒక విషయం తెలియపరిచేసరికి వాళ్ళు డిసప్పాయింట్ అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎటు నుంచి మొదలు పెడితే ఈ సమస్యకి ఒక దారి దొరుకుతుందని దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ ప్రయత్నాలు ఏదైతే ఉగాది నుండి మీరు ప్రారంభం చేసుకోవడం వలన తప్పకుండా మీకు మంచి మంచి ఫలితాలు కూడా పొందటము, మీ ప్రేమకు సంబంధించి కూడా మూడు ముళ్ళ బంధం పడేటటువంటి యోగం కూడా ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నాలు చేయొచ్చు. ఇక మూడో అంశంలో ప్రేమికుల మధ్య ఏదైతే ఈ సమస్య ఈ సంవత్సర కాలం రెండు వేల ఇరవై ఐదులో ప్రేమికులలో ఏదన్నా సమస్యలు వచ్చే అవకాశం కానీ, మరి నూతన ప్రేమికులు కానీ ఇంతకు ముందు ప్రేమాభిమానాలు ఉన్నవారి మధ్య కానీ ఏదైనా తగువులు, సమస్యలు, గొడవలు ఇంకేమైనా ఏర్పడేటటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, ఈ సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా? తప్పకుండా ఈ సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంటు ప్రేమికుల మధ్య కొంతమందికి ఉద్యోగం సెట్ అవ్వక, లైఫ్ సెట్ అవ్వక కాస్త కన్ఫ్యూజన్లో ఉండి కొన్ని అన్ని అనుకున్న తర్వాత పెద్దవాళ్ళకు తెలియపరిచి వివాహం చేసుకోవాలనే ఆలోచనలో కొంతమందికి ఉంటుంది. కొంతమంది ప్రేమికులలో ఏదో జాలీగా తిరుగుతూ టైం వేస్ట్ చేస్తూ ప్రేమే ఒక ఉద్యమంలాగా, ప్రేమే ఒక యుద్ధంలాగా, ప్రేమ ఉంటేనే అదే మనకు ఒక జాబులాగా, ఇలా ప్రేమ అనేటటువంటిది ఒకటి పెట్టుకొని అది ఒక మనకు గోల్డ్ మెడల్ లాగా మెడలో తగిలించుకొని తిరుగుతున్నట్టు కొంతమంది మైండ్లో ఆలోచన ఉంటుంది. కొంతమందికి ఏమో ఇరువురు ప్రేమికుల మధ్య మరి ఎన్నో సమస్యల్ని అధిగమించాలి, తర్వాత ఆ సమస్యల్ని అధిగమించగలుగుతామా లేదా అనేటువంటి ఇటువంటి ఆలోచనలు. సహజంగా ఇద్దరు మనుషులు ఒక దగ్గర ఉన్నప్పుడు రెగ్యులర్గా మాట్లాడుతూ ఉన్నా ఏదో ఒక సమస్య తలెత్తడానికి మాట్లాడే విధానం కుదరలేనప్పుడు కూడా వస్తుంది. అలాంటిది ఈ ఇరువురు ప్రేమికుల మధ్య కొంతమంది మధ్య వాళ్ళ వలన కానీ స్నేహితుల వలన కానీ కొన్ని వ్యతిరేకతలు మీ ఇరువురు మధ్య కొంత శత్రుత్వాల్ని తయారు చేసేటటువంటి ప్రయత్నాలు జరగవచ్చు.
ఒకటి, ఇందులో జాగ్రత్త ఉండాలి. రెండోది ఏంటంటే లేనిపోయినటువంటి పొగడ్తలకి, తర్వాత మనం హెచ్చిడి మాటలు, అంటే ఏదైతే ఒక పనిని చేయాలనుకుంటున్నామో దాని ఏదో బిల్డప్ల కోసం మాట్లాడేటటువంటివి, అవతల వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి కోసం వెళ్ళి మాట్లాడి మీరు కింద పడేటటువంటి పనులు కూడా జరుగుతాయి. కాబట్టి ఏదైనా మన స్థాయి తగ్గట్టుగా మీరు ప్రేమించిన వారితో నడుచుకోవడం మంచిది తప్ప గొప్పలకు పోయి తిప్పలు తెచ్చుకునే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో పనికిరాదు. అదేవిధంగా ముఖ్యంగా ప్రేమికులలో వచ్చేటటువంటి ప్రథమమైనటువంటి సమస్య ఏమిటంటే మీలో అజాగ్రత్తత వలన, తర్వాత మీ మనసులో ఉన్నటువంటి విషయాలని ఎదుటి వాళ్ళతో షేర్ చేసుకోవటము, ఎవరినైనా నమ్మి ఉన్న విషయం తెలియపరచటము, ఎదుటివారు చెప్పింది వాస్తవేనని నమ్మి నిర్ణయాలు తీసుకోవటము, వారి ముందు ఏదో గొప్పతనం అనిపించుకోవాలని చెప్పి ఏవేవో సమస్యలు ఏవో అంశాలు మాట్లాడి మీరు ఇరుకున పడే ప్రయత్నాలు చేసుకోవటము, ఈ తరహా సమస్యలు మీకు ఎదురయ్యేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా, ఓపికగా, కొంచెం నిదానంగా ఆచితూచి మాట్లాడుకోవటము, మీ యొక్క క్యారెక్టర్ని పోగొట్టుకోకుండా కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోగలిగితే చాలా మంచిది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం విశ్వసనామ సంవత్సరంలో ప్రేమికులలో ఈ సంవత్సర కాలం అంతా కూడా కాస్త మంచి మంచి ఫలితాలు, మంచి అనుకూలతలే అధికంగా ఉన్నాయి. కాబట్టి దాన్ని బట్టి ఏదైనా ఒక సమస్య మనసులో ఉన్నప్పుడు ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో తెలిసేటటువంటి విధానంలో కొంత మన మెచ్యూరిటీని మనం ఆలోచించే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. ఆపదని తెలిసి ఆపద దగ్గరికి పోతే అది మూర్ఖత్వం అవుతుంది. కానీ ఒక ఆపదని తెలిసినప్పుడు దాన్ని కాస్త ఓపికగా ఉండటము, ఆ సమస్య నుంచి ఎలా బయటపడటము, ఏదైనా మనకు ఒక సమస్య ఎదురైనప్పుడు దాన్ని మరీ ఇంకా ఆ సమస్య వల్ల ఏదో మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆ సమస్యకి ఇంకా నాలుగు సమస్యలు తోడై, ఇప్పుడు ఉదాహరణకి మీరు ఏదైనా మనసులో ఇష్టపడిన విషయం, ప్రేమ అంశం ఇంట్లో వాళ్ళకి తెలిసినా లేదంటే బంధువుల ద్వారా తెలిసినా, ఏదైనా మీ ప్రేమికులు ఇద్దరి మధ్య సమస్య వచ్చిందనుకో, దాన్ని కాస్త వెయిట్ చేసి ఓపిక పట్టి ఇంకొద్దిగా మంచి సమయం వచ్చేదాకా ఆగి సమస్యని సాల్వ్ చేసుకునేటటువంటి నిదానంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేసుకోవాలి తప్ప సమస్య మొదలవంగానే టెన్షన్లో పడకపోవటం, ఉద్యోగం చేయకపోవటము, ఆందోళన పడటము, ఇంట్లో వాళ్ళకి అర్థం కాకపోవటము, భోజనం చేయకపోవటము, దిగులు పడటము, అదేదో ప్రాణం మీదకి వచ్చినట్టుగా చూడు. ఏదైతే ఒక సమస్యలో మీరు పడినప్పుడు దాన్ని సరైనటువంటి విధంగా మీరు కరెక్ట్గా మెయింటైన్ చేయకోకుండా ఎప్పుడైతే ఆ సమస్యని వేరే రకంగా మీరు డైవర్ట్ చేసుకున్నారో, అంటే దాన్ని మీరు ఎక్కువగా బలంగా నెచ్చి నెత్తిన పెట్టుకున్నారో, ఒక సమస్య అంటే చూడండి ఇంకొక సమస్య ఎలా తయారవుతుందో, ఆరోగ్యం పాడవుతుంది, కెరియర్ దెబ్బతింటుంది, ఇంట్లో వాళ్ళ మధ్య కుటుంబీకుల మధ్య సమస్యలు ఏర్పడతాయి, ఆర్థికంగా నష్టం వస్తుంది, మీరు కాస్త కోస్త ఎదిగేదాన్ని కూడా ఎదుగుదల లేకోకుండా డౌన్ అవుతుంది. ఇలా కొన్ని మనం నడిచేటటువంటి నడవడికను బట్టి సరైనటువంటి ఆలోచనతో ముందుకు పోకపోవటం వల్ల కూడా సమస్యలు పెరిగే ప్రమాదం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి చాలామందిలో కొన్ని సమస్యలు అనేది కొన్ని చెడు ప్రయోగాల వల్ల, కొంతమంది వశీకరణ ప్రభావాల వల్ల, కొంతమంది మరుగుమందు పెట్టేటటువంటి ప్రయత్నాల వలన, కొంతమంది ఒకరికొకరు పడకుండా చేసేటటువంటి ప్రభావాల వలన కూడా కలిసిమెలిసి ఉండాల్సిన వారి మధ్య కూడా అనేకమైన సమస్యలు రావచ్చు. కాబట్టి ఆ సమస్యలు ఏవైనా కాస్త మన ఐడియాలజీతో కూడా ముందుకు వెళ్ళే మార్గం చేసుకోవాలి. అలాంటి ఏవైనా మీకు తెలియని పక్షంలో ఏదైనా ఉండి కొన్ని సమస్యల్ని ఎలా అధిగమించాలో మీకు అర్థం కాకుండా ఆ సమస్యల నుంచి బయటపడే విధానం తెలియకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతము కొద్ది రోజుల్లోనే తగు సమస్యకు సలహాలు, సూచనలు, పరిష్కారాలు కూడా పూర్తిగా తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.